హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి హెల్దీ స్నాక్ రెసిపీ తీసుకొచ్చాండి. అదేంటంటే ఉలవల గుగ్గిళ్ళు అనమాట. ఇవి చాలా మంచిది హెల్త్ పరంగా, అండ్ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ స్నాక్ అని చెప్పొచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి ఈ ఉలవల గుగ్గిళ్ళు. సో ఇది ప్రాసెస్ స్టార్ట్ చేయడానికంటే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో చూడండి, ఇలా వేడి వేడిగా మనకు ఉలవల గుగ్గిళ్ళు వేసుకొని తిన్నామంటే టమ్మీ ఫుల్గా ఉంటుంది. సో ఇంకా వేరే ఏమన్నా తినాలన్న ఆలోచన లేకుండా ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో ఇది ఎలా చేసుకోవాలో మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా ఉలవల్ని తీసుకుంటున్నాను. అండ్ ఈ ఉలవలు రెండు రకాలు ఉంటాయండి. నేను ఈ రకం ఉలవలు తీసుకుంటున్నాను. అండ్ ఉలవల్లో చాలా ఇసుక అదంతా ఉంటుంది. సో అంతా బాగా జల్లిచ్చి గాలిచ్చాలనుకున్న వాళ్ళు గాలిచ్చి పెట్టుకోవాలి. సో క్లీన్ చేసుకునేటప్పుడు జాగ్రత్త. నేను ఇక్కడ ఒక కప్పు ఉలవలు తీసుకుంటున్నాను. నానబెట్టిన తర్వాత ఇవి డబల్ అవుతాయి అన్నమాట. సో దాన్ని బట్టి మీరు ఎన్ని తీసుకోవాలని తీసుకోండి. అండ్ వాటర్ పోసి దీన్ని ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసి మంచినీళ్ళు వేసి ఒక ఓవర్ నైట్ అంతా నాననివ్వండి. మినిమం ట్వెల్వ్ అవర్స్ అన్న నానాలన్నమాట. మంచినీళ్ళతో సహా నేను దీన్ని ఉడకబెడతాను, మనం నానబెట్టుకున్న నీళ్ళతో సహా అనమాట. సో చూడండి, నైట్ అంతా నానబెట్టుకున్న తర్వాత వాటర్ కలర్ చేంజ్ అయ్యాయి అండ్ ఉలవలు కూడా కాస్త మెత్తగా అయ్యాయి. అండ్ ఇప్పుడు వీటిని ఉడకబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఇప్పుడు నానబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, వీటితో సహా నేను కుక్కర్లో వేసి ఉడికించుకుంటాను అనమాట. ఎందుకంటే మనకి ఈ ఉలవల్లో ఉన్న పోషక విలువలు అన్నీ పోకుండా ఉండాలంటే ఈ నానబెట్టుకున్న నీళ్ళు కూడా మనం వేసుకొని ఉడకబెట్టిన తర్వాత ఆ నీళ్ళు ఆ కట్టుతో మనము ఉలవ చాట్ చేసుకున్నామంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. సో అందుకనే నేను ఉలవలతో గుగ్గిళ్ళు చేసి ఉలవ కట్టుతో నేను చాట్ పెట్టాలనుకుంటున్నాను. అందుకనే తర్వాత ఇందులో ఇంకొన్ని అడిషనల్గా నీళ్ళు పోసి కొద్దిగా సాల్ట్ రాళ్ళు వేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి మినిమం టెన్ విజిల్స్ అయినా పెట్టాలి, అప్పుడే ఉడుకుతాయి. టెన్ విజిల్స్ అయిపోయిన తర్వాత చూద్దాం. కుక్కర్ లిడ్ ఓపెన్ చేస్తే చూడండి, కట్టు కూడా చాలా గట్టిగా ఉంది. అండ్ గుగ్గిళ్ళు ఈ ఉలవలు ఉడికాయలేదో చూద్దాం. ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ కట్టు సపరేట్ చేసి నేను దీంతో ఉలవ చాట్ చేస్తాను. అండ్ ఈ ఈ ఉలవలతో గుగ్గిళ్ళు అనమాట. సో ఇప్పుడు గుగ్గిళ్ళు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఒక టూ డ్రాప్స్ ఆయిల్ వేస్తే సరిపోతుంది. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత సన్నగా తరుక్కున్న ఆనియన్, సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకోండి. తర్వాత కొద్ది కరివేపాకు కూడా వేసి వీటన్నిటిని బాగా ఫ్రై చేయండి. అండ్ ఆనియన్ అనేది కొంచెం మెత్తగా అవ్వాలన్నమాట. మీలో ఎంతమందికి ఉలవ గుగ్గిళ్ళు తెలుసో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా, టేస్ట్ కూడా ఇప్పుడే చూస్తున్నాను అనమాట. సో చూడండి, ఆనియన్స్ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఉలవలు వేసి కాసేపు ఫ్రై అవ్వనివ్వండి. అప్పుడు వేడిగా అవుతాయి ఉలవలు కూడా. అండ్ ఈ ఆనియన్ ఫ్లేవర్, పచ్చిమిర్చి ఫ్లేవర్ కూడా ఈ ఉలవలకి యాడ్ అయ్యి చాలా బాగుంటుంది టేస్ట్.
నేను ఇదే ఫస్ట్ టైం అని చెప్తున్నాను కదా, టేస్ట్ చేసిన తర్వాత తెలిసిందండి చాలా బాగుంటుంది. అండ్ ఉలవలు ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేసాను కదా, బట్ నాకు కొంచెం తక్కువ అనిపించింది. సో అందుకని అడిషనల్గా ఇంకాస్త యాడ్ చేసి ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, మన టేస్టీ అయిన ఈవినింగ్ స్నాక్ ఉలవల గుగ్గిళ్ళు రెడీ అయిపోయాయి. ఈ హెల్దీ స్నాక్ మీరు కూడా చేసుకొని ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. ఈ ఉలవలు తింటున్నప్పుడు మధ్య మధ్యలో పచ్చిమిర్చి, ఆనియన్ తగులుతూ ఉంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి.